హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel Star Anu Home. ఇవాళ మన వీడియోలో ఒక సరికొత్త రెసిపీతో అయితే వడియాల రెసిపీతో అయితే మీ ముందుకు వచ్చానండి. వడియాలే కాదండోయ్, మళ్ళొక tifan recipe లాగా కూడా ఈ రెసిపీని అయితే చేసుకొని తినొచ్చండి. చాలా సింపుల్ వేలో అయితే మనం ఇప్పుడు పిల్లలకైతే పిల్లల స్కూల్ అయితే ఓపెన్ అయిపోయాయి కదండి, మనం లంచ్ బాక్స్లో కూడా ఈ స్నాక్ రెసిపీని అయితే చేసి పెట్టొచ్చండి చాలా సింపుల్ వేలో. ఇప్పుడు నేనైతే ఒక కప్ దాకా బియ్యం పిండి అయితే తీసుకున్నాను. ఒక కప్ బియ్యం పిండికి వచ్చేసి ఒక కప్ నీళ్ళని అయితే యాడ్ చేసుకున్నాను. సరిపడు ఉప్పు, అలానే కొద్దిగా వామ్ను అయితే యూజ్ చేసి కొద్దిగా వామ్ను అయితే వేసేసుకొని పిండిని అయితే ఒక కప్ నీళ్ళకు ఒక కప్పు వాటర్ని అయితే తీసుకొని ఈ విధంగా కలిపి అయితే పిండి ముద్దలను అయితే రెడీ చేసుకున్నాను. ఇప్పుడు పిండి ముద్దలు రెడీ అయిపోయిన తర్వాత ఇలా ఒక మిషన్ అయితే తీసుకున్నాను. మీకు నచ్చిన షేపుల్లో అయితే మీరు మీకు నచ్చిన డిజైన్ అయితే మీరు వేసుకోవచ్చండి. ఇక్కడ నేను చిన్న చిన్న రంధ్రాలున్న మిషన్ అయితే ప్లేట్ని అయితే యూజ్ చేస్తున్నానండి. ఇలా మిషన్లో పెట్టి సెట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు నేను ఒక ఇడ్లీ పాత్ర తీసుకొని ఒక గ్లాస్ దాకా నీళ్ళు పోసి బాగా మరిగేటట్లుగా మరుగు పెట్టుకున్నాను. ఇప్పుడు ఇడ్లీ పాత్రను తీసుకుని అయితే అందుకు ఇడ్లీ పాత్రలకైతే ఆయిల్ని అయితే అప్లై చేసుకోవాలి. ఈ విధంగా ఆయిల్ అప్లై చేసుకునడం వల్ల మనం చేసుకునే రెసిపీ వచ్చేసి ప్లేట్లకైతే అంటుకుపోదండి, అతుక్కుపోదు. ముందుగా రెడీ చేసుకున్న బియ్యం పిండిని అయితే ఈ విధంగా ఇడ్లీ ప్లేట్స్లో అయితే వేసేసుకోవాలి. చూడండి, బియ్యం పిండి సరిపడా ఉప్పు, వాము వేసుకున్నాం కదండి, చాలా టేస్టీగా అయితే ఉంటాయండి ఇవి. tifan recipe లాగా అయితే మనం చాలా చక్కగా యూజ్ చేసుకోవచ్చు. చట్నీ అలాంటివి ఏవైనా సరే వీటిలోకి చాలా చాలా బాగుంటాయి. ఈ విధంగా చేసి పెట్టుకున్న వీటిని ఇప్పుడు మనం ఇడ్లీ పాత్రలో అయితే పెట్టేసుకొని సేమ్ మనం ఇడ్లీలు ఎంతసేపు కుక్ చేసుకుంటామో జస్ట్ ఫైవ్ మినిట్స్లో అయితే కుక్ అయిపోతాయండి. చూడండి, మనకు చాలా సింపుల్ వేలో అయితే చాలా ఈజీగా అయితే కుక్ అయిపోయాయి. ఈ విధంగా మనం కుక్ చేసుకున్న వీటిని ఒక ఐదు నిమిషాలు అయితే ఒక రెండు నిమిషాలు అయితే చల్లార్చుకోవాలి. ఇవి ఇలా రెండు నిమిషాలు అయితే వీటిని చల్ల చల్లార్చుకోవాలి. అప్పుడే మనకి ఉడికాయ లేదో చేతితో టచ్ చేసినట్లయితే మనకు చేతికి అంటుకున్నట్లయితే ఉడకనట్లు, చేతికి ఏమీ అంటుకున్నట్లయితే చక్కగా ఇవి కుక్ అయిపోయినట్లండి. చూడండి, ఈ విధంగా కుక్ చేసుకున్న తర్వాత మనము టూ మినిట్స్ తర్వాత అయితే ఇప్పుడు మనం టూ మినిట్స్ తర్వాత వీటిని తీయడానికైతే చాలా ఈజీగా అయితే ఉడొచ్చేస్తాయండి. ఏం పెద్ద కష్టం కూడా కాదండి. మనం ముందుగానే ఆయిల్ అప్లై చేసుకున్నాం కాబట్టి చాలా ఈజీ వేలో అయితే ఇవి ఉడి వచ్చేస్తాయి. చూడండి, పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారండి. రోజు ఇడ్లీ, దోశ అలాంటివే కాకుండా ఇలా కొత్తగా కూడా ట్రై చేయండి, చాలా చాలా బాగుంటాయి. ఎందుకంటే మనం బియ్యం పిండితో చేసాం కదండి, చిన్నపిల్లలకైతే చాలా మంచిది. ఎందుకంటే వీటిలోకి సరైన చట్నీ అయినా సరే మనకు కూరగాయలైనా సరే చక్కగా చేసి పెట్టారనుకోండి చాలా ఇష్టంగా తింటారు. ఎప్పుడు ఇడ్లీనే కాకుండా టిఫిన్సే కాకుండా ఇలా కొత్తగా కూడా ట్రై చేయండి, చాలా చాలా బాగుంటాయి. ఇంకొక విధంగా ఏంటంటే వీటికి వచ్చేసి వీటిని ఒక రాత్రంతా ఆరబెట్టేసామనుకోండి చాలా చక్కగా వడియాలు అయితే ప్రిపేర్ అవుతాయండి. వీటిని వడియాలా కూడా మనమైతే చేసుకోవచ్చు, లేదంటే టిఫిన్ రెసిపీస్ గాను కూడా తినేయచ్చు. చాలా చాలా బాగుంటాయండి. రెండు రకాలుగా మీకు ఎట్లా నచ్చితే అట్లా చేసేసుకోండి. నాకు తెలిసి అయితే వడియాలు అయితే చాలా సూపర్గా ఉంటాయండి. మామూలుగా టిఫిన్ లాగా అయితే కొద్దిగా కర్రీస్ అయితే బాగున్నట్లయితే చాలా చాలా బాగుంటాయి. ఎందుకంటే పిల్లలకు ఎప్పుడులా కాకుండా ఇలా కొత్త కొత్తగా చేసి పెట్టారనుకోండి చాలా ఇష్టంగా తింటారు.